హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. అదేంటి ఆడవాళ్ళు మీకు జోహార్ ప్రోగ్రామ్కి తను welcome చెప్తున్నా అంతే అనుకుంటున్నారు కదా. టేక్ కెమెరా యాక్షన్ ఇలాంటివి నా లైఫ్లో కూడా వింటానని నేనైతే కల్లో కూడా అనుకోలేదండి. అటువంటి థాట్స్ కూడా నా మైండ్లో లేవు. కానీ అనుకోకుండా వచ్చిన ఆఫర్ను ఎవరు మిస్ చేసుకుంటారు చెప్పండి. నేనైతే అస్సలు వదులుకోలేదు. ఇది హుజూర్ నగర్ గ్రీన్ హుడ్ స్కూల్లో అయితే జరిగిందండి. పార్టిసిపేషన్ కోసం మా వారు నన్ను తీసుకుని వెళ్ళారు. వాళ్ళు నాకు కాల్ చేసి రమ్మని చెప్పారండి. సో etv వాళ్ళు కండక్ట్ చేసే ఆడవాళ్ళు మీకు జోహారు ప్రోగ్రామ్ అనేది గ్రీన్ హుడ్ స్కూల్లో హుజూర్ నగర్లో అయితే కండక్ట్ చేశారండి. మా చిన్న బాబును కూడా తీసుకెళ్లాను. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసేవాళ్ళు మా వారికి కాల్ చేసి, మీ మిస్సెస్ని మేము youtube ఛానల్లో చూసాము, చాలా యాక్టివ్గా ఉన్నారు, టాలెంటెడ్గా ఉన్నారు అని చెప్పేసి మీ మిస్సెస్ మేము సెలెక్ట్ చేశాము, తీసుకొని రండి ఈ ప్రోగ్రామ్కి పలానా రోజు అని చెప్పారు. మా వారు నాకు ఆ న్యూస్ చెప్పి చాలా ఎంకరేజ్మెంట్ చేసి చాలా హ్యాపీగా నన్ను మార్నింగ్ 9కి తీసుకొని వెళ్ళారు. ఈవినింగ్ 6కి వచ్చామండి. మా వారు నాకు సపోర్ట్ చేయటం వల్లే నేను ఆ ప్రోగ్రామ్కి వెళ్ళగలిగాను. చాలా thank you so much my dear. నేనైతే ఫస్ట్ నుంచి కూడా షూట్ వేసిన దగ్గర నుంచి అన్ని వీడియోస్ షూట్ చేశానండి. కానీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన దగ్గర తర్వాత మాత్రం షూటింగ్ చేయనీరు, ఎందుకంటే మనం ముందే స్టేటస్లో అవి పెడుతూ ఉంటామని చెప్పేసి. కానీ నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని నాకు ఛానల్ ఉందని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే తీసుకొని ఇచ్చారు. ఆ హుజూర్ నగర్ ప్రోగ్రామ్ వరకు 250 నెంబర్స్ వరకు సెలెక్ట్ చేశారండి. అందులో 4 ఎపిసోడ్లు షూట్ చేశారు. A, B, C, D 4 గ్రూపులుగా డివైడ్ చేసి నేను ఏ ఎపిసోడ్లో పార్టిసిపేట్ చేశాను, అలాగే సి ఎపిసోడ్లో కూడా పార్టిసిపేట్ చేశాను. ఇంకెవరు రాలేదండి. సో వాళ్ళ గ్రూప్లో వాళ్ళందరూ రావటానికి నా చేత ఇలా ఒకసారి చెప్పించారు.
నిర్వహించేటటువంటి ఆడవాళ్ళు మీకు ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఇలా ఒక్క మాట చెప్పేసరికి అందరు లేడీస్ అందరు దిగిపోయారండి. చూశారు కదా, వీళ్ళందరూ పార్టిసిపేషన్ కోసం వచ్చారనమాట. చూడండి ఎంత కలకల్లాడిపోతున్నారు అందరూ. etv వాళ్ళు కండక్ట్ చేసే ఆడవాళ్ళు మీకు జోహార్లు ప్రోగ్రామ్ కోసం వచ్చారు. ఇది నేను చూపించే వీడియోస్ అన్ని ఏంటంటే బిహైండ్ the scenes అనమాట. షూటింగ్ అనేది ఎలా చేస్తారు ఏంటి చూపిస్తాను. వీళ్ళు ముందుగానే ఇంకా ప్రోగ్రామ్కి ఇంకో హాఫ్ అన్ అవర్ టైం ఉందనగా ఒక రూమ్లోకి తీసుకెళ్ళి మన అసలు షో ఏంటని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అస్సలు తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం కొంచెం ప్రోగ్రామ్ అనేది ఫెయిల్ అవ్వకుండా జస్ట్ షో ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఇలా గేమ్స్ ఉంటాయని చెప్పేసి జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నాకు ఈ మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. నేను ఇక్కడ అయితే రీల్స్ చేసుకున్నాను. జస్ట్ నేను టీచర్ లాగా వీళ్ళు స్టూడెంట్స్ లాగా కొన్ని రీల్స్ అయితే చేసుకున్నానండి. భలే హ్యాపీగా అనిపించింది. మా లేడీస్ ఎప్పుడూ కూడా 24 అవర్స్ ఇంట్లో వర్క్స్ తోటి చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటారు కదా, అలాంటిది ఇలాంటి entertainment ప్రోగ్రామ్ పెడితే ఎంత కిక్ ఉంటుందో కదా. ఈ రోజు నేనైతే ఆ రోజు ఆ ప్రోగ్రామ్ జరిగిన రోజు అయితే చాలా ఫుల్ ఎంజాయ్ అయితే చేశానండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ జరగటం అంటే నాకు చాలా ఎక్సైటెడ్గా అనిపించింది. లేడీస్ అందరూ కూడా నన్ను చక్కగా రిసీవ్ చేసుకున్నారు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళందరూ అక్కడ సరౌండింగ్స్లో వాళ్ళేనండి. చాలా మంది లోకల్ వాళ్ళే ఉన్నారు. నన్నే కొంచెం లాంగ్ నుంచి పిలిపించారు, నేనే కొంచెం దూరం అక్కడ ఉన్న వాళ్ళందరిలో కూడా. కానీ నన్ను చక్కగా రిసీవ్ చేసుకుంటూ నన్ను అందరూ కూడా వాళ్ళ సిస్టర్ లాగా వాళ్ళ పాపలాగా నన్ను ట్రీట్ చేస్తూ చాలా అల్లరి పట్టిస్తూ చాలా జోక్స్గా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు. అట్లా లేడీస్లోకి వెళ్ళటం అన్నా కానీ చాలా ఇష్టం. అలాగే రవి గారిని ఇన్వైట్ చేసుకోవడానికి అంటే welcome చెప్పడానికి బుకేస్ తోటి ఇంకా ఈ తెలంగాణ స్పెషల్ ఐటమ్స్ కొన్ని తీసుకొని అయితే వచ్చారండి. ఈ సరప్పలు అంటారు కదా, అవి, గిన్నెప్పలు అలాంటివి కూడా తెలంగాణ స్పెషల్ ఐటమ్స్ కొన్ని అయితే తీసుకొని వచ్చారు. చూసారు కదా ఎంత బాగా ఫంక్షన్కి, పెళ్ళికి, మన ఇంట్లో ఫంక్షన్కి రెడీ అయినట్టు చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారండి. చూడటానికి కూడా చాలా బాగున్నారు. వీళ్ళందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే అండి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. చూసారు కదా అందరూ యాక్టివ్గా చాలా బాగా కలిసిపోతూ కలివిడిగా ఎక్కడెక్కడ వాళ్ళందరం కలిసామండి. చాలా మంది నాకు ఇక్కడికి వెళ్ళాక రిలేటివ్స్ ఉన్నారు, అందులో ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ అయ్యారు. అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ అక్కడ గేమ్స్ కూడా సెట్ చేస్తున్నారు. అయితే అక్కడ హానెస్ట్ స్పీకింగ్ అండి, మార్నింగ్ 11 to evening 6 మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ 1 hour break ఉంటుంది. మనం చాలా ఈజీ తీసుకుంటాం కానీ నథింగ్ is easy అండి. అక్కడ అన్ని అవర్స్ స్టాండింగ్లో ఉండి, అంటే ఈ show daily conduct, every day conduct program జరుగుతూ ఉంటుంది కదా, వాళ్ళ కష్టం ఇంత ఉందా అనేది కళ్ళారా చూసేసరికల్లా I'm really I know I'm admiring my lot. వాళ్ళ ప్రొఫెషన్కి వాళ్ళు 100% న్యాయం చేస్తున్నారు అనిపించిందండి. ఇక్కడ గేమ్ ఒక రౌండ్ అయిపోయింది, ఇంకో రౌండ్కి సెట్ చేస్తున్నారు. ఈ లోపు అన్న ఒక సెల్ఫీ తీసుకుంటానంటే హ్యాపీగా తీసుకోమ్మా అని అన్నారు. చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. It is nice thing, చాలా హ్యాపీగా అనిపించింది. అన్న చాలా ఫన్నీగా ఉంటారు. ఇంతసేపు మనల్ని ఎంగేజ్ చేయటం అనేది కూడా not a joke అండి. ఇక్కడ వచ్చేసి డైరెక్టర్ గారు గేమ్స్ లో అంటే పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరిలో కూడా గెలిచిన వాళ్ళకి మనీ ఇక్కడ ఇస్తున్నారు. మనం ఒక ఆధార్ కార్డు కూడా అక్కడ చూపించాలి కాబట్టి గేమ్కి వెళ్ళే వాళ్ళు అంటే ప్రోగ్రామ్కి వెళ్ళేవారు ప్రతి ఒక్కళ్ళు ఆధార్ కార్డు జిరాక్స్ కూడా తీసుకొని వెళ్ళాలి. ఇదండి అసలు సెట్టింగ్ చూసారు కదా ఇలా ఉంటుంది. వాళ్ళే అవన్నీ కూడా వాళ్ళవే అనమాట, వాళ్ళే తెచ్చుకుంటారు. 4 లారీలు, 2 వ్యాన్స్ వచ్చాయి. సో ఇవన్నీ కూడా సెట్ చేసుకుంటారు. 2 డేస్ బిఫోరే ఇవన్నీ సెట్ చేసుకుని ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తారు. ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత కంటిన్యూస్గా 4 ఎపిసోడ్ ఒకే ప్లేస్లో తీసుకుంటారు. మనకి 4 డేస్ వస్తుంది అనమాట ఎపిసోడ్. వాళ్ళు ఫుల్ డే తీసుకుంటారు. అంటే 4 ఎపిసోడ్లు కూడా మార్నింగ్ 11 to evening 6 వరకు 4 ఎపిసోడ్లు రన్నింగ్గా జరుగుతూ ఉంటాయి. మధ్యలో మధ్యలో రవి సారు షర్ట్ చేంజ్ చేసుకొని వస్తూ ఉంటారు. గేమ్స్ మాత్రం 4 రౌండ్లో సేమ్ గేమ్స్ పెట్టరు, గేమ్స్ మాత్రం చేంజ్ చేస్తూ ఉంటారు. మన రవి అన్న అయితే ఎవరిని కాదనరండి, సెల్ఫీ అడిగిన ప్రతి ఒక్కళ్ళకి చక్కగా ఇస్తారు. ఇక్కడ నేనైతే గేమ్ షోలో ఎన్టీఆర్ డైలాగ్ చెప్పానండి ఒకటి. యమా ఏమంటివి ఏమంటివి, మానవ జాతి నీచమా, ఎంత మాట ఎంత మాట, వైతరిణి వరకు వంటాడి వేధించి ముప్పుతిప్పులు పెట్టి మీ ధర్మసూత్రములను మంట కలిపి పతి ప్రాణములు సైతం దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి మానవ జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుణ్ణే ప్రత్యక్షం గావించి మీ పాశమును సైతం గట్టిపోసగానించి ప్రాణహరులైన మిమ్మల్నే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండుడిదే జాతి మా నవజాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో ప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్మ అవహేళన చేయుటయా? ఎంత వివేకము, ఎంత అజ్ఞానము, ఎంత కుసంస్కారము! నేటి నుంచి దేవుడధికుడు నరుడధముడు అన్న కించభావాన్ని కూకటి వేళ్లతో సైతం పెకిలించి వేసేదా. మొక్కులు మొక్కే ముక్కోటి దేవతలు, దిక్కులు నేలే అష్టదిక్పాలకులు, మనుగడనిచ్చే పంచభూతములు సైతం హా జయ హో నరుడా అని హర్షించే విధముగా ఈ సింహాసనాన్ని అధిష్ఠించేదా. స్వర్ణమణిమయ రత్న కచిలాంకృతమైన ఈ సభా మందిరమున, అకుంఠిత సేవాదక్ష పరివార సమూహ మధ్యమున, భూతల పరిరక్షణ ధర్మ నిలయమైన హా ఈ రౌరమున సర్వదా సతదా శతదా సహస్రదా పాప పంకిలమైన కుల మత జాతి కూపములను సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించెదా. Any doubts? ఇదండి ఈ డైలాగ్ అయితే అక్కడ గేమ్ షోలో చెప్పాను. ఈ వీడియో పూర్తి షో చూడాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి, thank you for watching. నా హ్యాపీనెస్ మొత్తం మీతో షేర్ చేస్తున్నాను. మరొక్కసారి మన లేడీస్ అందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే అండి.